హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మటన్ ఫ్రైని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉందో. ముందుగా దీనికోసం హాఫ్ కేజీ దాకా శుభ్రం చేసుకున్న మటన్ని తీసుకోండి. బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, విత్ బోన్తో అయినా తీసుకోవచ్చండి. దీన్ని బాగా శుభ్రంగా కడిగేసుకున్నాక దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ముక్కకంతా కూడా ఉప్పు పసుపు బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకున్నాక ఒక కుక్కర్ని తీసుకోండి. కుక్కర్లోకి ఈ మటన్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని వేసేసుకొని మూత పెట్టి 4 నుంచి 5 విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేస్తే మటన్ అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. దాదాపు ఇక్కడైనా మటన్ మనకి 90% వరకు కుక్ అయిపోతుంది. ఈ ముక్క అనేది కొంచెం ఇలా ఉంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు మటన్ కొంచెం ముదురుగా అనిపిస్తే ఇంకొక విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దీంట్లోనే మనం 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలండి. దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసేసుకోండి. దీంట్లోనే గుప్పెడంత కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న 4-5 పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఉల్లిపాయ అంతా కూడా మిక్స్ చేసేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అందుకోసమే కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఉడికించుకున్న మటన్ని వాటర్తో సహా వేసేసుకోండి. అలాగే మనం దీంట్లోనే ఒకసారి దీన్ని మిక్స్ చేసేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి. ఇక్కడే మనం యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మనకి ముక్కకి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. అలాగే మనం 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసేసుకోండి. ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేయాల్సిన పని లేదండి, హాఫ్ కేజీ మటనే కాబట్టి చక్కగా సరిపోతుంది. దీన్ని అంతా మిక్స్ చేసేసుకొని వాటర్ అన్ని ఎగిరిపోయే వరకు కూడా బాగా ఉడికించేసుకోవాలండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మనకి మటన్ అనేది ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మటన్ అనేది చక్కగా కుక్ అయ్యి చాలా టేస్టీగా జ్యూసీగా ఉంటుందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసి ఇలా ఫ్రై అయిపోతుందండి. ఫైనల్గా దీంట్లో కొద్దిగా పుదీనాని కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2 నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా కూడా అయిపోతుంది. ఆయిల్ తక్కువగా యూజ్ చేస్తూ మనం చక్కగా ఈ ఫ్రైని చేసేసుకోవచ్చు. ఈ టేస్టీ అయిన మటన్ ఫ్రైని మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
చూడండి ఎంత జ్యూసీగా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.